మరి ఈ బిడ్డ దేవునితో నడుస్తూ ఉంది, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంది. ఆరాధిస్తున్నప్పుడు దేవుడు తనకి కొన్ని బలహీనతలు, అంతకితం ఆ చీకటి చీకటి శక్తులు పట్టినప్పుడు విడిపించడం జరిగింది. దయ్యాలు పట్టినప్పుడు విడిపించడం జరిగింది. దేవుడితో నమ్మకంగా నడుస్తుంది, దయ్యాలను విడిపించడం జరిగింది. తర్వాత కొన్ని రోజులు గడిచిన తర్వాత ఏమైందంటే ఒక చక్కటి తాడు ఒకటి ఇచ్చారంట. అక్కడక్కడికి వెళ్తారు కదండి అన్నీలు, ఎక్కడో దూరం దూరమైన ప్రాంతానికి వెళ్ళి అక్కడి నుంచి మంచి రంగురంగుల తాడు ఒకటి తీసుకొచ్చి ఈవిడికి ఇస్తే ఆ రంగురంగుల జిగేలు జిగేలు అంటుంది తాడని జాయిగా తీసుకుని చేతిలో వేసుకున్నావా మెళ్ళ వేసుకున్నావా కట్టుకున్నావా, మెళ్ళ వేసుకుందంటండి. మెళ్ళ వేసుకుని ఆ జిగేలు జిగేలు తాడిని ఇంకా నడుస్తూ మొదలెట్టిన కానించి, ఎందుకని అంతకితం ఏసయ్య దయ్యాలు పడితే ఇడిపించాడు, అనారోగ్యమైతే ఇడిపించాడు, సమస్యలన్నీ క్లియర్ చేయడానికి ఇష్టపడుతున్నాడు, చేస్తూ ఉన్నాడు. ఆ టైంలో ఈవిడికి ఒక జిగేలు తాడు కనిపించింది. ఆ జిగేలు తాడు వేసుకునేటప్పటికి ఇక ఒకటే వాంతులండి. ఏం తిన్నా ఒంట్లో ఇముడుతుల్లా, అసలు మంచినీళ్ళు తాగినా ఏం తిన్నా ఒకటే ఓకురు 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 ఓకురుమని వాంతులు వచ్చేస్తున్నాయి. ఇంకా ఇప్పుడు నేను చెప్పపోతే కుదరదని అసలు విషయం చెప్పేసింది. ఇదిగో తాడు వేసుకున్నాను నేను, ఈ జిగేలు జిగేలు తాడు, అందును బట్టి నాకు వాంతులు అవుతున్నాయి అని చెప్పటం జరిగింది. నేను ప్రార్థన చేసినప్పుడు ప్రభు ఆ తెలిసి తెలియక తప్పు చేసిన విధానాన్ని బట్టి ఆ తప్పు నుంచి దేవుడు విడిపించాడు. ఎందుకంటే తనకు తెలిసి కూడా అన్య విధానంలోనికి వెళ్ళకూడదని తెలిసి కూడా అన్య విధానంలో ఆ ఆ తాడుని మెళ్ళో వేసుకోవటం, వాంతులు అవటం, మనిషి అభివృద్ధి పురైపోవటం జరిగింది. అప్పుడు ప్రార్థన చేసినప్పుడు ప్రభు క్షమించి విడిపించటం జరిగింది. ప్రభు స్వస్థతనిచ్చాడు కాబట్టి ఆ తర్వాత వాంతులు లేవు, ఆ తర్వాత బలహీనత లేదు, ఏమీ లేదు, మంచిగా ఉంది. కాబట్టి సాక్ష్యం ఇస్తుంది. ఈ సాక్ష్యాన్ని దేవుడు తన వెనుకడు ద్వారా ఆశించి దీవించునుగాక. మీరును ఇలాంటి పొరపాట్లు చేయకుండా ప్రభువుకు నమ్మకస్తులుగా ఉండి ప్రభు ఇచ్చే దీవెనలు పొందుకోండి. ఆమేన్.